నిరంతరం ధిక్కార ధ్వని, సమకాలీన సమాజానికి మార్గదర్శనం చేసే సాహిత్యాన్ని ఏనాడో అందించిన ప్రజాకవి కాలోజీ నారాయణరావు నూట పదకొండవ జయంతి వేడుకలు మంగళవారం GWMC కౌన్సిలింగ్ హాల్లో నగర మేయర్ గుండు సుధారాణి, బల్దియా సిబ్బంది పెద్ద ఎత్తున కాలోజీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఉద్యమ పేరట ప్ర ప్రజా సమితి దోపిడీ చేస్తే ప్రాణంతోనే పాతి పెడతాం, ప్రాంతం వాడై వాడే దోపిడీ చేస్తే ప్రాణంతోనే పాతర చేస్తాం. ఉద్యమానికి ఆనాడే బాసట నిలిచిన కాలోజీ ఆశయాలను రాబో యువతకు ఆదర్శంగా నిలవాలని అన్నారు.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.